హలో అండి అందరికీ. మీలో ఎంతమందికి మసాలా వడల పులుసు తెలుసు? మీలో ఎవరైనా చేసుంటే నాకైతే కమెంట్ చేసేయండి. ఒకవేళ చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్, ఫాస్ట్గా, అలాగే టేస్టీగా ఉంటుంది. మనకి స్పైసీగా ఉంటుంది, అలాగే పుల్ల పుల్లగా ఉంటుంది. తినటానికి నాలుగుకి చాలా బాగుంటుంది. ఎప్పుడు రెగ్యులర్గా కూరగాయలతోనే కాకుండా ఇలా ఒకసారి మసాలా వడలతో కూడా ట్రై చేయండి. ఏం లేదండి, సింపుల్గా ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ పోసేసుకొని కొంచెం ఆవాలు అలాగే కొంచెం జీలకర్ర వేసుకోండి. దాంతోపాటు ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకొని ఆనియన్స్ వేసేసుకోండి. కొంచెం మనమైతే ఈ పులుసు కోసం అయితే చింతపండు కూడా కొంచెం ముందుగానే నానబెట్టుకోవాలి, మనకి పుల్ల పుల్లగా ఉంటుంది. ఇక్కడ చూడండి, మా పాప నేను వంట చేసుకుంటూ ఉంటే నన్ను ఎత్తుకోమని గోల చేస్తుంది. ఉండవే బాబు అని దాని పక్కన పెట్టేశాను. మనకైతే ఇక్కడ ఆనియన్స్ బాగా వేగిపోయాయి. ఇప్పుడైతే టమోటాలు కూడా వేసేసుకుందాము. మనకి టమోటాలు ఆనియన్స్ చక్కగా బాగా వేగిపోయాయి. మనకి ఆయిల్ కూడా చూడండి ఎంత బాగా బయటకు వచ్చిందో. ఈ టైంలో మనం పసుపు అలాగే కారం వేసేసుకుందాము. బాగా మగ్గిన తర్వాత ఇందులో మనము ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు పులుసు అయితే పోసేద్దాము. దీంట్లో నుంచి మనం ఎంత పులుపు అయితే కావాలో దాన్ని బట్టి మనం పులుసు వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. దానికి తగ్గట్టు కొంచెం వాటర్ వేసుకోండి, మీకు పులుసు ఎక్కువగా కావాలి అంటే, లేదంటే సరిపోతుంది. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకున్నాను నేను. మనకి చూడండి, పులుసు ఇలా తెల్లుతున్న టైంలో వడలు కానీ వేసేసామంటే ఆ పులుసు అనేది వడల్లో బాగా పడుతుంది. మనకి తినేటప్పుడు పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మనం వడలన్నీ వేసేసుకుందాము. చూసారు కదా, మనకి కూర ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చూసారా, ఇలా బుడగలు వస్తూ ఉన్న టైంలో మనకి కూర అనేది బాగా ఉడికిపోయినట్టు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మనకి చూడండి, ఇప్పుడు కర్రీ అనేది మరీ పలుచగా కాకుండా అలాగే మరీ చిక్కగా కాకుండా ఉంది. ఇంతకంటే మరీ చిక్కగా కానీ అయ్యేలాగా మీరు ఉడికించారంటే మరీ చిక్కబడిపోద్ది. అప్పుడు తినడానికి మనకు అసలు పులుసు అనేది ఉండదు. సో ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి కర్రీ అనేది పర్ఫెక్ట్ అనమాట. నేను చెప్పే వంటలంతా చాలా సింపుల్ అండ్ ఈజీ అండి, బిగినర్స్కి చాలా బాగుంటుంది. ఈ వీడియోకి ఇంతే. Bye bye.